ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము నాలుగవ స్కందము పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాలు. ఈ పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాలలో పాపభారము చేత పృథివి భగవంతుని శరణుజొచ్చటము, యోగమాయ ఆమెను ఊరడించటము మనం తెలుసుకుంటాము. మొత్తము నాలుగవ స్కందంలోని పద్దెనిమిదవ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. రాజా, భగవంతుడైన శ్రీకృష్ణుని లీలలు ఎంతో అద్భుతాలు. వాటిని వినిపిస్తాను విను. దేవి యొక్క అద్భుత ప్రతిభలు అవతరించడానికి కారణముంటుంది. ఈ దేవి యొక్క అద్భుత ప్రతిభలు అవతరించడానికి కారణమున్నది. అంటే సచ్చిదానంద స్వరూపిణి అయిన ఆదిశక్తి మనస్సునందు సృష్టి చేయాలి అనే కోరిక ఉదయించింది. అప్పుడు అవతార కార్యం ప్రారంభమైంది. ఒకానొక సమయమునందలి సంగతి. పృథివి దుష్టుల భారము చేత అణగద్రొక్కబడింది. ఆమెకు అపార దుఃఖం కలుగుతున్నది. దీనురాలును భయభీతురాలు అయి గోవు రూపమును ధరించి కళ్ళల్లో నీరు కారుస్తూ స్వర్గానికి చేరుకున్నది. ఇంద్రుడు ఆమెను ఈ విధంగా అడుగుతున్నాడు. వసుంధర, ఇప్పుడు నీకే విధమైన భయము కలిగింది? ఎలాంటి ప్రయాస వలన నీవు ఇంత దుఃఖాన్ని అనుభవిస్తున్నావు? నీకేమి కష్టం కలిగింది అని దేవేంద్రుడు అడిగాడు. దేవేంద్రుడి మాటలకు భూదేవి ఇట్లా చెప్తున్నది. దేవేశ్వర, మీరు నన్ను అడుగుతున్నారు కాబట్టి నా దుఃఖమునంతా మీకు చెప్తాను, కృపతోటి వినండి. మానద, ఈ సమయమున దుష్టులకు రాజుల దుశ్చర్యల భారము నేను మొయ్యలేకుండా ఉన్నాను. దానిని సహించలేకపోతున్నాను. మహాపాపులకు జరాసంధుడు మగధ దేశమును, శిశుపాలుడు చేదీ దేశమును పాలిస్తున్నారు. నాకు వారు యజమానులయ్యారు. ప్రతాపవంతులకు కాశీరాజు, శక్తిశాలి అయిన రుక్మి, కంసుడు, మహాబలి అయిన నరకాసురుడు, సౌభపతి సాల్వుడు, దుష్టుడగు కేసి, ధేనుకాసురుడు, బకాసురుడు వీరందరూ కూడా ధర్మమునకు విముఖులు. అందువల్ల శుభములు దూరమవుతున్నాయి. వీరిలో పరస్పరము కలహములకు ఆస్కారము కలుగుతున్నది. వీరు ఎంతో దురాచారులు, అభిమాన మదోన్మత్తులు, మృత్యుస్వరూపులు. దేవేంద్ర, వీరితో నాకు ఎంతో బాధ కలుగుతున్నది. నేను వీరి భారము వలన కృంగిపోతున్నాను. దీనిని మోయుటకు నా శక్తి చాలటము లేదు. నేనేమి చేస్తాను? ఎక్కడికి వెళ్ళగలను? దేవేంద్ర, ఇంతకు మునుపు కూడా నేను ఆపదలో చిక్కుకొని ఉన్నాను. ఇది మీకు కూడా తెలుసు. శక్తిశాలి అయిన శ్రీహరి వరాహ అవతారమును ధరించి నన్ను ఉద్ధరించాడు. ఇది ఇతర దుఃఖముల కంటే అతి భయంకరమైనది. అప్పుడు కశ్యపనందనుడు దురాచారి అయిన హిరణ్యాక్షుడు నన్ను దొంగిలించి అగాధ సముద్రమున పడవేశాడు.
అప్పుడు విష్ణు భగవానుడు సూకర రూపమును ధరించి ఆ దుష్టదైత్యుని వధించాడు. నన్ను జలము నుండి బయటకు తీసుకొని వచ్చాడు. నన్ను స్థిరముగా ఉండటానికి ఏర్పాట్లు చేశాడు. లేకపోతే నేను పాతాళమున శాంత చిత్తురాలనై సుఖంగా నిద్రించి ఉండేదాన్ని. దేవేంద్ర, ఇప్పుడు నేను దురాచారులైన రాజుల భారమును మోయుటకెంతకు అసమర్థురాలను. నీ చరణములకు ప్రణమిల్లుతున్నాను. నీవు నేర్పరి అయిన నావికుడవై నన్ను దుఃఖరూప సాగరము నుండి అవతలికి చేర్చుము. తరువాత ఇంద్రుని సలహా మేరకు పృథివీ బ్రహ్మ దగ్గరకు వెళ్ళింది. బ్రహ్మ ఆమెను భగవంతుడైన విష్ణువు దగ్గరకు వెళ్ళమని చెప్పాడు. ఆ స్వామి సమస్త సురగణములతో భూదేవిని ముందుంచుకొని వైకుంఠానికి వెళ్ళాడు. భూదేవి వేదవాక్యములతో భగవంతుడైన శ్రీహరిని స్తుతింపటం ప్రారంభించింది. ఆమె మనస్సులో భక్తి వినయములు నిండి ఉన్నాయి. బ్రహ్మ చెప్తున్నాడు, ప్రభు, నీవు వెయ్యి తలలు కలవాడివి, సహస్ర చరణములతో సహస్ర నేత్రములతో ఒప్పారేవాడివి, ఆదిదేవుడవు, సనాతనుడవు, వేదపురుషుడవు, సర్వత్రా విరాజమానుడవై ఉండేవాడివి. నీ కృపా ప్రసాదము వలననే మేము అమరత్వమును పొందాము. ఇక ముందు కూడా మాకు లభ్యమవుతుంది. ప్రస్తుతము అనుభవిస్తున్నాము. నీ మహిమ అపారము. త్రిలోకములందు నీ మహిమ అందరికీ తెలుసు. నీవు సకల జగత్తుకు కర్త, ధర్త, సంహర్తవు. నీ శక్తి ఇంతింతని కొనియాడటానికి మా తరము కాదు. నీ గమనము సర్వత్రా నిరాటంకంగా ఉంటుంది. నీవు లేని చోటే లేదు. వ్యాస మహర్షి చెప్తున్నాడు. ఈ విధంగా స్తుతించకనే గరుడధ్వజుడగు భగవంతుడైన విష్ణువు ప్రసన్నుడయ్యాడు. ఆయన హృదయము ఎంతో పవిత్రము. బ్రహ్మాదులకు ఆ స్వామి తన దర్శన భాగ్యాన్ని కలగజేశాడు. అక్కడ ఉన్న దేవతలందరినీ సాదరంగా స్వాగతించాడు. వారు వచ్చిన కార్యమును గురించి అడిగాడు. అప్పుడు బ్రహ్మ భగవంతుడగు విష్ణువుకు ప్రణామము చేసి ఇట్లా పలుకుతున్నాడు. పృథివీ ఎంతో దుఃఖములో ఉన్నది. విష్ణుదేవా, దీనిని మనసునందుంచుకొని ఈమె భారాన్ని తొలగించుట మీ పరమ కర్తవ్యము. దయానిధి, ఇప్పుడు ద్వాపరము సమాప్తమవుతున్నది. మీరు భూమండలమున అవతరించి దుష్టులకు రాజులను వధించి పృథ్వీ భారమును తగ్గించాలి అని మా ప్రార్థన. విష్ణు భగవానుడు చెప్తున్నాడు, నేను ఈ విషయమున స్వతంత్రుడను కాదు. నేనే కాదు, బ్రహ్మ, శంకరుడు, ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, యముడు, త్వష్ట, సూర్యుడు అందరూ కూడా అస్వతంత్రులే.
ఈ సకల చరాచర జగత్తు యోగమాయ అధీనమున ఉంటుంది. బ్రహ్మ మొదలుకొని స్తంభము వరకు అందరము ఆ దేవితోనే అల్లుకొని ఉన్నాము. సువ్రత, ఆ యోగమాయ ప్రప్రథమముగా స్వేచ్ఛగా ఎట్టి కార్యమును తలపెడుతుందో ఆమె ప్రతి కార్యానికి కేవలము మనము సహకరిస్తూ ఉంటాము. అందరి మీద ఆ దేవికి అధికారం ఉంటుంది. వ్యాస మహర్షి చెప్తున్నాడు. ఈ విధంగా చెప్పిన తరువాత ఆ మాయచేత మోహితులైన జగత్తునందలి సకల ప్రాణులు ఆ జగద్గురువును తెలుసుకొనుటకు అసమర్థులు. ఆ పరబ్రహ్మ ప్రసంగమును భగవంతుడైన విష్ణువు బ్రహ్మకు చెప్పటం ఆరంభించాడు. ఆయన చెప్తున్నాడు, ఆ తల్లి జగద్గురువు ఆ మాయా ప్రభావము మన మీద గాఢముగా ఉంటుంది. దాని చేత సమ్మోహితులమై మహత్తరమైన ఆ ఉనికినే మనము గమనించలేక ఉంటాము. ఆ పరమ తత్వము శాంత స్వరూపము, ఆ విగ్రహము సచ్చిదానంద స్వరూపము, దానికెప్పుడు కూడా అంతము లేదు. ఆ పరబ్రహ్మ శక్తి ఎంతో విలక్షణమైనది. కల్పారంభమున సుధాసాగరమందు నీవా శక్తిని చూసే ఉంటావు. ఆ సమయమున శంకరునితో కూడి నేను కూడా ఆ దేవిని దర్శించాను. తరువాత మణిద్వీపమునందు ఆ దేవిని చూసే భాగ్యము కలిగి ఉన్నాను. అప్పుడు పారిజాత వృక్షము కింద రాసమండలము ఉన్నది. అందరూ అచ్చట వింధ్యమానులై ఉన్నారు. ఆ అద్భుత శక్తి అందరికీ అగ్రభాగమున శోభాయమానురాలై ఉన్నది. ఇది మనము కేవలము విన్నది కాదు, చూసినదే. ఆ సమయమున సకల దేవతలు ఆ దేవిని ఆరాధిస్తూ ఉన్నారు. ఆ ఆద్యాశక్తి కళ్యాణమయి సకలాభీష్ట ప్రదాయినియు మాయాస్వరూపిణియు అయిన ఆ దేవికి పరబ్రహ్మకు అవినాభావ సంబంధము ఉన్నది. వ్యాసమహర్షి ఇంకా ఇలా విశదపరుస్తున్నాడు. భగవంతుడైన విష్ణువు సదా విరాజమానురాలగు యోగమాయ నామముతో ప్రసిద్ధురాలైన ఆ దేవి గురించి ఇట్లా చెప్పాడు. అప్పుడు దేవతలందరూ కూడా ఏకాగ్ర చిత్తులై ఆ దేవి భగవతి భువనేశ్వరిని మనస్సులో ధ్యానించటం మొదలుపెట్టారు. స్మరించిన వెంటనే భగవతి భువనేశ్వరి వారి ఎదుట ప్రత్యక్షమయ్యింది. ఆమె హస్తములందు పాశాంకుశ అభయముద్రలు సుశోభితములై ఉన్నాయి. ఆ దేవి శ్రీ విగ్రహము ఎరుపు రంగు కలిగి ఉన్నది. ఆమె చూడటానికి అద్భుతముగా ఉన్నది. ఆమె దర్శనమును పొంది దేవతలు అపార ఆనందాన్ని అనుభవించారు. వారు ఆ దేవిని ఇట్లా స్తుతిస్తున్నారు. దేవతలు దేవిని స్తుతించటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.